అందరికీ వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, నా మ్యారేజ్ గురించి చాలా ఇయర్స్ నుంచి ప్రే చేశాను. చాలా ఉపవాస ప్రార్థనలు కూడా చేశాను నేను. ఎన్నో ఆటంకాలు వచ్చాయి, ఎన్నో ప్రార్థనలు చేసినాను. విశ్వాసంలో కూడా నేను చాలా బలహీనం అయిపోయాను. నా ప్రార్థనలు ఏమైనాయి, నా ఉపవాసాలు ఇవన్నీ ఏంటని సాతాను ఒకవైపు నన్ను బాధించడం, నేను అవిశ్వాసంతో ఉండిపోవడం ఇలా ఉంటుండేది. అయితే మ్యారేజ్ గురించి ఇంకా ఫ్యామిలీ విషయంలో కూడా చాలా ఇబ్బందిగా ఉన్న పరిస్థితుల గురించి కొన్ని ప్రార్థనలు చేసి చేసి అలసిపోయాను. అయితే అదే టైంలో జాషువా అన్నయ్య గారి యొక్క వీడియోస్ నేను చూశాను. అదేంటంటే, ఒక దైవజనుడు తన కుమార్తె అనారోగ్యంతో ఉన్నప్పుడు దేవుడు స్తుతించమని అంటే, నా కూతురు చనిపోయే స్థితిలో ఉంది, ఇంకా నేను ఎందుకు స్తుతించాలి అని అనుకుంటాడు. కానీ దేవుడు బలంగా ప్రేరేపిస్తాడు, స్తుతించు స్తుతించు అన్నప్పుడు, స్తుతించినప్పుడు తన కుమార్తె స్వస్థత పొందుకున్నది చూస్తాడు కదా. ఆ టెస్టిమనీ నేను విన్నాను. అయితే ఇంకా నేను కూడా అదేవిధంగా నా సమస్యలన్నింటినీ పెట్టి దేవుని దగ్గర స్తుతించాను. ముఖ్యంగా మ్యారేజ్ గురించి ఎక్కువగా స్తుతించాను. దేవా, మ్యారేజ్ చెయ్యి చెయ్యి కాదు, చేసినందుకు స్తోత్రం అని నేను కొన్ని లక్షణాలు కూడా అనుకున్నాను, వాటిని పెట్టి స్తుతించాను. ఇంకా ఒక్క రూపాయి కూడా డౌరీ తీసుకోవద్దని, ఇంకా ఏమీ అడగొద్దని వాటిని పెట్టి స్తుతించాను. ఇంకా నా మ్యారేజ్ తర్వాత మా ఫ్యామిలీకి అప్పులు మిగలొద్దని కూడా స్తుతించాను. నేను ఏ విధంగా స్తుతించానో అదేవిధంగా దేవుడు నా లైఫ్లో కార్యం జరిగించాడు, నాకు వివాహం జరిగించాడు. ఇప్పుడు మేము చాలా హ్యాపీగా ఉన్నాము. అయితే నేను ఈ టెస్ట్ మనీ ముఖ్యంగా ఎందుకు పంపిస్తున్నానంటే, నాలాగా సఫర్ అవుతున్న వాళ్ళు చాలామంది ఉంటారు, అమ్మాయిలైనా అబ్బాయిలైనా మ్యారేజ్ విషయంలో. ఇప్పటివరకు ప్రార్థన చేశారు, దేవుడు ఆ ప్రార్థన విన్నాడు. కానీ ఇంకా నేనేమనుకున్నానంటే, ముఖ్యంగా చేసిన అంటే నేను అనే ఉపవాసాలు, ప్రార్థనలు, చాలామంది సేవకులు ప్రార్థనలు ఇవన్నీ చేసి చేసి అలసిపోయాను కదా, ఒక్కసారి స్తుతించి చూస్తే ఇన్ని చేశాను కదా అన్నట్టుగా స్తుతించి చూశాను. దేవుడు కార్యం చేసి చూపించాడు. అదేవిధంగా మీరు కూడా ఆ విధంగా స్తుతించండి, మీ జీవితంలో దేవుడు కార్యం చేస్తాడు. ముఖ్యంగా జాషువా అన్నయ్యకి చాలా thanks చెప్తున్నాను, ఇలాంటి మంచి మంచి టెస్టిమనీస్ మా ముందుకు తీసుకొచ్చినందుకు. ఇంకా మాకు ఏ విధంగా అప్పు లేకుండా వివాహం జరగాలని చెప్పాను, దేవుని దగ్గర స్తుతించాను. అదేవిధంగా అప్పు లేకుండా దేవుడు కార్యం జరిగించాడు. నేను ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాను. దేవుడు నాకు చేసిన ఈ గొప్ప మేలుని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.